ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra సాధన కుటుంబంలో ఈ రోజున మనందరము కూడా మహాశివరాత్రి సశాస్త్రీయ విధానంగా శివపురాణంలో ఏ విధంగా చెప్పబడిందో అదేవిధంగా జరుపుకునే విధిని తెలుసుకుందాం. అలాగే ఎవరికి ఓపిక ఉంటే వారు ఈ విధానాన్ని ఆచరించవచ్చు, లేదా నేను ఇంతకుముందు షార్ట్లో పెట్టిన లఘు శివ పూజా విధానం కూడా ఆచరణీయమే. నేను ఇప్పుడు మన అసలు వీడియోలోకి ఉపక్రమిస్తున్నాను. మహాశివరాత్రిని మనమందరము కూడా ఒక రోజుగా జరుపుకుంటాం. ముందు రోజు తర్వాత రోజు కూడా కొన్ని విధులు ఉన్నాయి. అవి తెలుసుకుని శివరాత్రి యొక్క పూర్తి ఫలితమును పొందే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కూడా రాత్రులలో మూడు రాత్రులను విశేషంగా చెప్పడం జరిగింది. ఒకటి కాళరాత్రి, రెండు మోహరాత్రి, మూడు శివరాత్రి. ఇది సప్తశతిలో కాళరాత్రి మహారాత్రి మోహరాత్రి చదారుణ అని చెప్పబడింది. కాళరాత్రి అంటే శరన్నవరాత్రుల్లో వచ్చేటువంటి దుర్గాష్టమి రోజున కాలస్వరూపంలో ఉన్నటువంటి కాళీ అమ్మవారి యొక్క పూజ లేదా కాళరాత్రి యొక్క పూజ జరుగుతుంది. అలాగే మోహరాత్రి, దీపావళి అమావాస్య రోజు రాత్రిని మోహరాత్రిగాను మహాశివరాత్రిని మహారాత్రిగాను జరుపుకుంటూ ఉంటారు. మూడు రాత్రుల ప్రస్తావన వచ్చింది కాబట్టి ముందు కాళరాత్రి గురించి చెప్తాం. దుర్గాష్టమి నాడు వచ్చేటువంటి ఆ రోజు రాత్రి తర్వాత కాళరాత్రి యొక్క పూజ చేయడము రాత్రి పన్నెండు గంటలకి సమాప్తం చేయడం జరుగుతుంది. అలాగే మోహరాత్రి మహాలక్ష్మీదేవి యొక్క పూజ చేయడము స్థిర లగ్నములు యందు, అలాగే దీపావళి రోజు వచ్చేటువంటి సింహలగ్నంలో కనుక లక్ష్మీదేవి యొక్క పూజ చేస్తే విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఈశ్వరుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి శివారాధన చేయడం వల్ల మంచి శుభ ఫలితములు కలుగుతవి. చేసేటువంటి శివారాధన సంవత్సరము పాటు ఈశ్వరుడికి చేసేటువంటి ఆరాధన యొక్క పూజా ఫలితము కలుగును. వెళ్తే మీ ఇంట్లో ఉండేటువంటి ఏదైనా శివలింగం కానీ శివాలయమునకు పోయి నందీశ్వరుని దగ్గర నిలబడి ఈ విధంగా ప్రార్థన చేయాలి. నందీశ్వర నమస్తుభ్యం శాంతానంద ప్రదాయక మహాదేవ సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని నందీశ్వరి యొక్క ప్రార్థన చేయాలి. నందీశ్వరు యొక్క ప్రార్థన చేయకుండా ఈశ్వరారాధన చేస్తే కనుక అది పూర్ణ ఫలితము కలగదు. అందుకని నందీశ్వరుడి యొక్క ప్రార్థన త్రయోదశి నాడు తిథి నాడు కానీ లేదా మీరు అభిషేకం చేసే ముందు కానీ స్వామిని ఒకసారి ప్రార్థించాలి. ప్రార్థించిన తర్వాత చతుర్దశి నాడు ఉదయాన్నే నిద్ర మేల్కాంచి ఒక శివలింగము మీ దగ్గర ఉంటే అది, లేదా శివాలయమునకు తెల్లవారుజామునే వెళ్ళి బిల్వదళములు, పా పాలు, పెరుగు, తేనె, నెయ్యి మొదలైన పంచామృతాలతో అభిషేకించి మరలా అదే విధముగా సాయంకాలము నాలుగు నుంచి ఆరు గంటలకు ప్రదోష సమయంలో కూడా మరలా అభిషేకించి రాత్రి లింగోద్భవ కాలము అంటే మనం కరెక్ట్గా చెప్పాలి అంటే రాత్రి పదకొండు పన్నెండు గంటల మధ్యలో కనుక మనం శివారాధన చేస్తే అప్పుడు శక్తి ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో కాస్మిక్ ఎనర్జీ అంటారు. ఈ కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం చేత అప్పుడు శివారాధన చేసి మరలా స్వామికి యథాశక్తిగా పూజ చేసి పండ్లు ఫలములు నివేదన చేసి స్వామికి ప్రీతిగా యథాశక్తిగా మంత్రజపాన్ని శివపంచాక్షరి మంత్రజపం కానీ లేదా ఈశ్వర సంబంధంగా మీకు ఏదైనా మంత్రం ఉంటే ఆ మంత్రాన్ని ఒక వెయ్యి సార్లు కనుక ఈ రాత్రి పన్నెండు గంటల సమయంలో జపం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఒకవేళ ఈ మంత్రాలు ఏవి లేవండి, మాకేమీ తెలియదు అంటే ఈశ్వరుడు నుంచి పార్వతీ అమ్మవారు విష్ణుమూర్తి అర్ధభాగం పొందినటువంటి గొప్పదైనటువంటి శివాష్టోత్తర శతనామ స్తోత్రము అని ఉంటుంది. అది పారాయణ చేయగలిగిన వారు పదకొండు సార్లు పారాయణ చేయండి. పారాయణ చేయలేని వారు పదకొండు సార్లు వినండి. ఆ యొక్క శక్తి చేత మీకు సమస్త శుభములు కలుగుతాయి. ఈ విధంగా కనుక శివారాధన చేస్తే సమస్త శుభ ఫలితములు కలుగుతాయి. అలాగే ఆ మర్నాడు ఉదయము స్వామివారిని ప్రార్థించి ఎక్కడైనా శివకళ్యాణం జరిగితే ఆ అక్షతలను కూడా శిరస్సు దాల్చి స్వామిని ప్రార్థించినట్లయితే సమస్త శుభ ఫలితములు కలుగును. ఇది శివపురాణంలో చెప్పినటువంటి శివ పూజా విధి. శుభం.